గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన మితిమీరిన ప్రాధాన్యతను చూసి వాలంటీర్లు తమ బలం వాపు కాదు బలుపు అనుకున్నారా? ప్రభుత్వం మారగానే వాలంటీర్లు తమ తప్పును తెలుసుకుని ఇప్పుడు నిజానిజాలను బేరీజు వేసుకుంటున్నారా? మరి తమ రాజీనామాలను వెనక్కి తీసుకుంటామంటున్న వాలంటీర్ల విన్నపాన్ని ప్రభుత్వం మన్నిస్తుందా? వారికి తప్పు సరిదిద్దుకునే అవకాశాన్ని కల్పిస్తారా? ఎన్నికలకు ముందు వాలంటీర్ల వ్యవస్థపై బాబు ఇచ్చిన హామీని అమలు చేస్తారా? వాలంటీర్లు ఇకనైనా ప్రభుత్వాల కోసం కాకుండా ప్రజల కోసం పనిచేస్తారా?
జగనన్న గెలుపే మా లక్ష్యం. అవ్వాతాతలకు పెన్షన్లు ఇవ్వకుండా మా చేతులు కట్టేశారు. ఇదెక్కడి న్యాయం? జగన్ కోసమే మేం రాజీనామా చేస్తున్నాం. ఉద్యోగాలు వదిలేసి మరీ వైసీపీ విజయం కోసం పనిచేస్తాం. రాజీనామాలు చేశాం, ఇక మమ్మల్నెవ్వరూ ఆపలేరు. ఎన్నికల వేళ సామూహిక రాజీనామాలు చేస్తున్న సందర్భంలో వాలంటీర్లు చెప్పిన మాటలివి. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. రాజీనామాలు చేసిన వారంతా తిరిగి విధుల్లో చేరుతామంటూ tdp ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇస్తున్నారు. వైసీపీ నేతలు బలవంతంగా తమతో రాజీనామాలు చేయించారని, తప్పైపోయిందని, తమని క్షమించాలని వేడుకుంటున్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా వాలంటీర్లు ఉన్నారు. కానీ జగన్ వారిని పార్టీకి ప్రజలకు మధ్య వారధిగా ఉంచాలనుకున్నారు. అది సాధ్యం కాకపోవడంతో ప్రత్యేకంగా గృహసారథులు తెరపైకి వచ్చారు. కానీ ఎన్నికల్లో ప్రజల వివరాలన్నీ తెలిసిన వాలంటీర్లు వైసీపీకి అండగా నిలబడతారని వైసీపీ అంచనా వేసింది. వారి అంచనా మేరకే చాలా చోట్ల వాలంటీర్లు రాజీనామాలు చేసి మరీ పార్టీ కోసం పనిచేశారు. అవి బలవంతపు రాజీనామాలా లేక స్వచ్ఛందంగా ఉద్యోగాలు వదిలేశారా అనేది అప్పట్లో పెద్ద చర్చకు తావిచ్చింది. అయితే కొంతమంది మాత్రం ఎన్నికల తర్వాత చూసుకుందామన్నట్టుగా రాజీనామాలు చేయలేదు. వారంతా నేడు 10,000 జీతంపై ఆశ పెట్టుకున్నారు. chandrababu వచ్చాక సచివాలయాలు ఉండవు, వాలంటీర్ వ్యవస్థ ఉండదు అనే ప్రచారం కూడా జరిగింది. కానీ ఆయన సచివాలయ వ్యవస్థ జోలికి వెళ్లేలా లేరు. పైగా ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు వాలంటీర్లకు 10,000 జీతమిచ్చి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దీంతో రాజీనామాలు చేసిన వాలంటీర్లంతా స్థానిక tdp నేతలు, tdp ఎమ్మెల్యేలను కలిసి వినతి పత్రాలు ఇస్తున్నారు. వారు చెబుతున్న కారణాలేవైనా వైసీపీ వల్లే తమ భవిష్యత్తు నాశనమైపోయిందని వాలంటీర్లు ఆరోపిస్తున్నట్టుగా తెలుస్తోంది. మొత్తానికి ఏ వ్యవస్థ అయితే ఎన్నికల్లో తమ విజయానికి అండగా ఉంటుంది అని జగన్ అంచనా వేశారో ఆ వ్యక్తులు, ఆ వ్యవస్థ మొత్తం ఇప్పుడు chandrababu కి, కూటమి ప్రభుత్వానికి జై కొట్టేందుకు సిద్ధమైంది.
ఎన్నికలకు ముందు సుమారు 1,00,000 మందికి పైగా వాలంటీర్లు తమ పదవులకు రాజీనామాలు చేశారు. వారిలో చాలా మంది వైసీపీకి ys jagan తరపున ప్రచారం చేశారు. అయితే ఊహించిన విధంగా ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి పాలైంది. tdp కూటమి అధికారంలోకి వచ్చింది. దీంతో రాజీనామా చేసిన వాలంటీర్ల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. అయితే నాడు వాలంటీర్లను బెదిరించి ప్రలోభపెట్టి రాజీనామాలు చేయించిన వైసీపీ నేతలు ఇప్పుడు వారికి ముఖం చాటేస్తున్నారు. కొందరు మాజీ ఎమ్మెల్యేలు మీ వల్లనే మేము ఓడిపోయామని తిట్టి పంపిస్తున్నారు. దీంతో పలు జిల్లాల్లో వాలంటీర్లు tdp, janasena, బీజేపీ ఎమ్మెల్యేలను, మంత్రులను కలిసి మళ్లీ తమని ఉద్యోగాల్లోకి తీసుకోవాలని వినతి పత్రాలు ఇస్తున్నారు. తమకు ఈ బొటాబొటీ జీతాలు కూడా లేకపోతే రోడ్డున పడతామని, అందుకే వాలంటీర్లుగా వైసీపీ నేతలు చెప్పిన ప్రతి పని చేయక తప్పలేదని, కానీ నామమాత్రపు జీతమిస్తూ తమని 5 ఏళ్లు వాడుకుని పోతూ పోతూ తమని రోడ్డున పడేసి వెళ్లిపోయారని వాలంటీర్లు కూటమి ఎమ్మెల్యేల వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల ప్రక్రియలో వాలంటీర్లు పాల్గొనకూడదనే ఈసీ ఆంక్ష విధించినందున వైసీపీ నేతలు వారి చేత బలవంతంగా రాజీనామాలు చేయిస్తుంటే chandrababu నాయుడు వారిని వారించారు. ఎవరూ రాజీనామాలు చేయవద్దని, తాము అధికారంలోకి వచ్చాక కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, వారి జీతాలు నెలకు 10,000 ఇస్తామని హామీ ఇచ్చారు. chandrababu హామీని నమ్మిన సుమారు 50,000 మంది వాలంటీర్ ఉద్యోగాలకు రాజీనామా చేయకుండా ఉండిపోగా వైసీపీ నేతల్ని నమ్ముకున్న వారు రోడ్డున పడ్డారు. ఇక కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు కనీస విద్యార్హతను నిర్ణయించి విధుల్లో కొనసాగించే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే వైసీపీ ప్రభుత్వంలో రాజీనామాలు చేసిన వాలంటీర్లకు తిరిగి అవకాశం ఇస్తారా లేదా అనేది కీలకంగా మారింది. నాడు వైసీపీ కోసం రాజీనామా చేసిన వారు ఇప్పుడు తిరిగి విధుల్లో చేరేందుకు ముందుకొస్తున్నారు. వీరి విషయంలో chandrababu తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అదేవిధంగా వాలంటీర్లను గత ప్రభుత్వం పథకాలు అమలు కోసం ప్రధానంగా వినియోగించుకుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వీరి సేవలను పరిమితం చేసే అవకాశం కనిపిస్తోంది. వాలంటీర్లు సచివాలయ వ్యవస్థ కొనసాగించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో సచివాలయ వ్యవస్థ నిర్వహణ బాధ్యతలను మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామికి కేటాయించారు. అయితే రాజీనామా చేసిన వారి విషయంలో ప్రభుత్వం నిర్ణయం ఏంటనేది స్పష్టత రావాల్సి ఉంది.